దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు అరవై ఆరు మొదటి రెండు వచనాలను ధ్యానిద్దాం. సర్వలోక నివాసులారా, దేవుని గూర్చి సంతోషగీతం పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావము ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, సర్వలోక నివాసులు దేవుని గూర్చి సంతోష గీతం పాడాలని వాక్యము సెలవిస్తూ ఉంది. నిజముగా సర్వలోక నివాసులారా అని వాక్యము సంబోధిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ప్రపంచమంతా కూడా ప్రపంచమంతా కూడా దేవుని మహిమపరచాలని, దేవుని ఘనపరచాలని వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి కీర్తించాలి, దేవుని నామాన్ని ఘనపరచాలి. అది దేవుని చిత్తము. కీర్తన వందలో కూడా భక్తుడు ఏమంటుండంటే, సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. సంతోషంతో దేవుని బిడ్డలారా, దేవునికి ఏది చేసినా, దేవుని కొరకు ఏది చేసినా అది సనుగుతో కానీ, భారంతో కానీ, బాధతో కానీ చేయకుండా సంతోషంతో చేయాలి. మనం దేవునికి ఏ విధంగా పాట పాడుతూ ఉన్నాం? దేవునికి సంతోషంగా, ఉల్లాసంగా, ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధిస్తున్నామా? లేకపోతే భారంతో, ప్రయాసతో మనం చేస్తున్నామా? బైబిల్ ఏమంటుందంటే, సర్వలోక నివాసులారా దేవుని గూర్చి సంతోష గీతం పాడుడి, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావం ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినాలలో దేవుని మహిమపరచడం తక్కువైపోయింది, కానీ మనుషులను మహిమపరచడం ఎక్కువైపోయింది, మనుషులను కీర్తించడం ఎక్కువైపోయింది, దేవుని మహిమపరచడం తక్కువైపోయింది. కానీ బైబిల్ ఏమంటుందంటే, ఆయన నామ ప్రభావము కీర్తించుడి, ఆయనకు ప్రభావం ఆరోపించి ఆయనను స్తోత్రించుడి. ఆయనకు మనం మహిమను చెల్లించాలి. ఆయన నామం ఎంత గొప్పదో మనము ఆయన సన్నిధిలో ఎత్తిపట్టాలి, ఆయనను ఘనపరచాలి. దేవుని బిడ్డలారా, అతి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.